ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే, సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్ముడు యొక్క సృష్టి క్రమాన్ని ఏ విధంగా నడిపిస్తూ ఉన్నాడు అనేటటువంటి అంశాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. అయితే పరమాత్మ అంటే ఏమిటి అనేటటువంటి సందేహం మనకు వస్తుంది కనుక, పరమాత్మ అంటే అర్థం ఏమిటి అంటే ఆ యొక్క అర్థాన్ని కూడా మనం తెలుసుకున్నట్లయితే మనకు ఆ పవిత్రత కూడా సమకూరుతుంది కనుక, పరమాత్మ అంటే ఏమిటి అంటే మనం ఉంటున్నటువంటి యొక్క విశ్వం ఏదైతే ఉన్నదో, అంటే విశ్వము అంటే మరలా మనకి సందేహం వస్తుంది. విశ్వము అంటే పంచభూతాత్మకమై ఉన్నటువంటి దానిని విశ్వము అంటారు. పంచభూతాత్మకము అంటే మరలా పంచభూతాత్మకము అంటే ఏమిటి అనేటటువంటి సందేహం మనకి రాకుండా ఆగదు గనక, పంచభూతాత్మకము అంటే ఆకాశము, వాయువు అంటే గాలి, తేజస్సు అంటే అగ్ని, జలము అంటే నీరు, అదేవిధంగా భూమి. ఇవి 5 పంచభూతాలు. ఈ యొక్క పంచభూతాత్మకమయ్యే ఈ యొక్క విశ్వమంతా కూడా విరాజిల్లుతూ ఉంటుంది. ఈ యొక్క విశ్వములో మనం ఎక్కడికి వెళ్ళినా, అంటే మనం ఎన్ని ఉపగ్రహాలను తయారు చేసుకుని విశ్వంలోకి పంపించి వేటాడి వెతికినా కూడా, ఏ నక్షత్రానికి చుట్టూ మనం తిరిగి వేటాడి చూసినా కూడా ఈ యొక్క పంచభూతాత్మకము కాకుండా వేరొక దానిని మనం తెలుసుకునేటటువంటి అవకాశమే లేదు. ఎందుకు అంటే ఈ యొక్క విశ్వంలో ఉన్నటువంటివి పంచభూతాలే, అంతకు మించి వేరొక భూతం అనేటటువంటిది మనకు లభించేటటువంటి అవకాశమే లేదు. ఎందుకు అంటే ఇది ఒక పరమాత్ముని యొక్క ఆజ్ఞ, పరమాత్ముని యొక్క శాసనం. అంతకు మించి ఈ యొక్క విశ్వంలో మనం వేరొక దానిని కనుగొనేటటువంటి అవకాశమే లేదు. అదేవిధంగా మనం గనక చూస్తే ఈ యొక్క విశ్వంలో అనేక రకాలుగా ఉన్నటువంటి గ్రహాలు, అనేక రకాలుగా ఉన్నటువంటి నక్షత్రాలు, అదేవిధంగా గ్రహ శకలాలు, అంతేకాకుండా ఈ యొక్క ప్రపంచంలో ఉంటున్నటువంటి కోటాను కోట్లుగా ఉంటున్న మానవులు, అదేవిధంగా కోటాను కోట్లుగా ఉంటున్నటువంటి జంతువులు, అదేవిధంగా ఆ యొక్క జంతువులలో అనేక రకాలు మార్పులుగా ఉంటున్నటువంటి జంతువులు, అంతేకాకుండా కోటాను కోట్లుగా ఉంటున్నటువంటి వృక్షాలు, కోటాను కోట్లుగా ఉంటున్నటువంటి పక్షులు, కోటాను కోట్లుగా ఉంటున్నటువంటి క్రిమి కీటకాలు, అదేవిధంగా కోటాను కోట్లుగా ఉంటున్నటువంటి సూక్ష్మజీవులు, అదేవిధంగా జలచరాలు. జలచరాలు అంటే నీటిలో నివసించేటటువంటి ప్రాణులు. ఆ నీటిలో నివసించేటటువంటి కోటాను కోట్లుగా ఉన్నటువంటి జీవరాశులు, ఆ జీవరాశులలో చేపలు, ఆ చేపలలో అనేకంగా ఉన్నటువంటి చేప రకాలైనటువంటి జీవరాశులు, అదేవిధంగా నీటిని ఆశ్రయించుకుని ఉండేటటువంటి రకరకాలైనటువంటి కోటాను కోట్ల జీవకోట్లకు, అదేవిధంగా మనకి తెలిసినవి, మనకి తెలియనివి ఈ యొక్క ప్రపంచం నందుంటున్నటువంటి సమస్త ప్రాణికోట్లకు ఆధారమైనటువంటి వాడు పరమాత్ముడు. అటువంటి పరమాత్మ సూర్య రూపమున ఈ యొక్క ప్రపంచంలో ఉంటున్నటువంటి సమస్త ప్రాణికోటిని పోషిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క సమస్త ప్రాణికోటికి కూడా చంద్రుడు తానే అయి అందులోనూ కూడా వ్యాపించి రాత్రి సమయమున ఈ యొక్క సమస్త ప్రాణికోటికి కూడా పుష్టిని కలిగింపజేస్తూ ఉన్నాడు పరమాత్ముడు. ఇటువంటివి ఎన్నెన్నో మనకు దర్శనమవుతూ ఉంటాయి. రకరకాల ఆకారాలతో మనకి ఈ యొక్క విశ్వము రోజు రోజుకి కొత్తదనంతో మనకు కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క విశ్వం అనేటటువంటిది ఎంతవరకు వ్యాపించి ఉన్నదో దాని యొక్క అంతిమ భాగాన్ని కూడా మనం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాం. అటువంటి విశ్వాలను అనేకంగా కలిగినటువంటి శూన్యం అనేటటువంటిది ఒకటి ఉన్నది. ఆ యొక్క శూన్యంలో ఇటువంటి విశ్వాలు అనేకంగా మనకు దర్శనమవుతూ ఉన్నాయి. అటువంటి శూన్యానికి కూడా అధిపతి అయి ప్రకాశిస్తున్నటువంటి వాడు పరమాత్ముడు. కనుక పరమాత్మ అనేటటువంటి శబ్దాన్ని మనం ఈ విధంగా అర్థం చేసుకోవచ్చును.
ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే ఈ యొక్క దేహాన్ని మనం తయారు చేయలేదు. అదేవిధంగా మనల్ని పెంచి పెద్ద చేసి, అంటే నవమాసాలు మోసి గర్భం నందు మనల్ని నవమాసాలు మోసి పెంచి పెద్ద చేసి కన్నటువంటి తల్లిదండ్రులను కూడా మనం అడిగినట్లయితే, నన్ను మీరు ఎలా కన్నారు, ఎలా పెంచారు, ఎలా తయారు చేశారు అని కనుక వాళ్ళని మనం అడిగినట్లయితే వాళ్ళు కూడా దీనికి సమాధానం అనేటటువంటిది చెప్పలేరు. ఎందుకు అంటే వాళ్ళు కూడా ఈ యొక్క శరీరాన్ని తయారు చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఒక ఆధారముగా ఒక నిమిత్త మాత్రమై ఉండి ఈ యొక్క శరీరాన్ని, అంటే ఈ యొక్క పిండాన్ని వారి యొక్క గర్భంలో పెంచబడుతుందే తప్ప వాళ్ళు కూడా దీనికి సృష్టికర్తలు కాదు. ఏమాత్రము ఇందులో సందేహమే లేదు. ఎందుకు అంటే దీనికి సంబంధించినటువంటి జ్ఞానము కూడా తల్లిదండ్రుల దగ్గర లేదు. అటువంటి చిత్ర విచిత్ర నిర్మాణంతో ఈ యొక్క దేహం అనేటటువంటిది ప్రకాశిస్తూ ఉన్నది. కనుక ఒక మాలను కనుక మనం గమనించినట్లయితే పైకి కనిపిస్తున్నటువంటివన్నీ కూడా రకరకాలైనటువంటి పుష్పాలు, అందులో ఉన్నటువంటి దారం ఏదైతే ఉంటుందో ఆ యొక్క దారం మాత్రం ఒక్కటే. అది అంతర్యామి అయి అన్ని పుష్పాలను అల్లుకుంటూ తనను అంటిపెట్టుకొని ఉంటుంది. అంటే పుష్పాలన్నింటికి కూడా అదే ఆధారమై ఉంటుంది. అటువంటి ఆధారమైనటువంటి దారము మనకి ఏమాత్రము కనిపించదు. అదేవిధంగా పరమాత్ముడు కూడా సమస్త ప్రాణులలోనూ ఈ యొక్క దారము అంటే సూత్రమై వ్యాపించి సమస్త ప్రాణుల్లో కూడా ఇటువంటి కార్యాచరణాలన్నింటినీ కూడా చేస్తూ ఉన్నాడు. కనుక పరమాత్ముడు మన కంటికి కనిపిస్తాడు. మనకి కంటికి స్పష్టంగా తెలియబడతాడు అనేటటువంటిది అజ్ఞానము. పరమాత్మని తెలుసుకోవాలి అంటే జ్ఞానం అనేటటువంటి ఆయుధము ద్వారానే మనం పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకోగలం. ఆ యొక్క జ్ఞానం అనేటటువంటిది బుద్ధి ద్వారా మాత్రమే వికసిస్తుంది. ఆ యొక్క బుద్ధిని వికసింపజేసుకోవడం కోసం మనం అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మనకు వచ్చినటువంటి పూజ విధానాలన్నీ కూడా ఆ క్రమానికి సంబంధించినవి. మనకు వచ్చినటువంటి సంస్కారాలన్నీ కూడా ఆ వర్గానికి సంబంధించినవి. ఏ విధంగానో ఒక విధంగా మనలో బుద్ధి వికసించి ఈ యొక్క సత్యాన్ని గ్రహించి జీవుని యొక్క గమ్యస్థానానికి చేరడమే మన యొక్క పూర్వీకులు మనకు అందించినటువంటి సంపద. వారు ఇటువంటి విచారణలో ఎన్నో చేసి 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 ఇటువంటి సంపద మన తర్వాత తరాలకు కూడా అందాలి అనేటటువంటి ఉద్దేశంతో వారు మనకి ఇటువంటి జ్ఞానాన్ని అందించారు. అటువంటి జ్ఞానాన్ని అందుకున్నటువంటి మనము అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకోకుండా అందులోనే ఉండిపోయి మనకి నచ్చినట్టుగా ఆ అర్థాన్ని తెలుసుకోకుండా విచ్చలవిడితనంతో విర్రవీగితే ఈ యొక్క జీవితానికి అర్థం అనేటటువంటిది ఏమాత్రము లభించదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పరమాత్మకు సంబంధించి అనేకమైనటువంటి జ్ఞానాలను మనం తెలుసుకోవచ్చు. అటువంటి పరమాత్మను మనం ఎక్కడో దర్శించవచ్చు, ఎక్కడో ఉంటాడు, ఎక్కడో మనం చూసి తెలుసుకోవచ్చు అనేటటువంటి భ్రమలో మాత్రం మనం ఉండకూడదు. ఎందుకు అంటే పరమాత్ముడు సర్వాంతర్యామి అయి ఉన్నప్పుడు ఒక రూపానికి పరిమితుడై మాత్రం ఏమాత్రము ఉండజాలడు. కనుక పరమాత్ముడిని మనం గ్రహించాలి, తెలుసుకోవాలి, ఆ యొక్క పరమాత్ముడిని మనం దర్శించాలి అనేటటువంటి భావన కనుక మనలో ఉన్నట్లయితే ఆ యొక్క మార్గం మన శరీరంలోనే మనకు లభిస్తుంది. ఎందుకు అంటే శరీర రూపంలో కూడా తానే ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ శరీరాన్ని ప్రకాశింపజేస్తున్నటువంటి వాడు కూడా తానే గనక. ఈ విధంగా గనక మనం చూసినట్లయితే మనకి కొన్ని ఇంద్రియాలతో కూడుకుని ఈ శరీరం ఉంటుంది అని మనం ఇదివరకే చెప్పుకున్నాం. మన యొక్క శరీరంలో ఏ ఇంద్రియాలైతే ఉన్నాయో అదే ఇంద్రియాలు ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త ప్రాణులలోనూ ఒకే విధంగా ఉంటాయి. ఏ విధంగా అని కనుక మనం చూసినట్లయితే మనకి ఏ తల అయితే అమర్చబడి ఉన్నదో సమస్త మానవాళికి అక్కడే ఆ స్థానంలోనే తల అనేటటువంటిది అమర్చబడి ఉంటుంది. అదేవిధంగా మనకి ఏ చేతులైతే ఇవ్వబడి ఉన్నాయో ఆ చేతులనే సమస్త మానవాళికి ఇవ్వబడి ఉంటాయి. అదేవిధంగా మనకి ఏ కాళ్ళు అయితే ఇవ్వబడి ఉన్నాయో ఆ కాళ్ళే సమస్త మానవాళిలోనూ ఉంటాయి. అదేవిధంగా మనకి ఏ మనస్సు అయితే ఇవ్వబడిందో సమస్త మానవాళిలో కూడా అదే మనస్సు ఉంటుంది. అదేవిధంగా మనకి ఏ బుద్ధి అయితే పనిచేస్తూ ఉన్నదో నిర్ణయాత్మకంగా అదే బుద్ధి సమస్త ప్రాణుల్లోనూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఏ చిత్తాన్ని అయితే ఇవ్వబడిందో ఆ యొక్క చిత్తమే సమస్త ప్రాణుల్లోనూ ఉంటుంది. అయితే ఆ యొక్క పరికరాలు అనేటటువంటివి మనకి ఇవ్వబడ్డాయి. అంటే శరీర రూపంలో ఇవన్నీ ఒక పరికరాలుగా జీవుడికి పనిచేస్తాయి. ఆ పరికరాలను వాడుకునేటటువంటి విధానంలో జీవులు అనేటటువంటి వారు అనేకంగా ఉంటారు గనక, ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క జీవుడు ఉంటాడు గనక ఆ యొక్క పరికరాలను వాడుకునేటటువంటి విధానంలో ఒక్కొక్క జీవుడు ఒక్కొక్క విధమైనటువంటి ప్రవర్తనతో కూడుకుని ఉంటాడు. ఇది జీవులలో ఉన్నటువంటి మార్పే తప్ప శరీరాలలో ఏ మాత్రము మార్పు ఉండదు. మన శరీరంలో కంటితో మనం ఏ చూపు ద్వారా అయితే చూస్తూ ఉన్నామో సమస్త ప్రాణులలో కూడా అదే చూపు ద్వారానే అక్కడున్నటువంటి జీవరాశి చూస్తూ ఉంటుంది. మనం ఏ కాళ్ళతో అయితే నడుస్తూ ఉన్నామో సమస్త ప్రాణి కూడా ఆ కాళ్ళనే ఉపయోగించి నడుస్తూ ఉంటుంది. మనం ఏ చేతులనైతే ఉపయోగించి పనులు చేసుకుంటూ ఉన్నామో ఆ యొక్క చేతులనే ఉపయోగించి సమస్త ప్రాణుల్లో ఉన్నటువంటి జీవులు చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక్కొక్క శరీరంలో ఉన్నటువంటి జీవుడు ఒక్కొక్క తెలివితేటలను ఉపయోగించి ఆ యొక్క పరికరాలను ఉపయోగించుకుంటూ ఉంటాడు. ఆ యొక్క జీవులలో ఉన్నటువంటి భేదమే తప్ప శరీరాలలో మాత్రం ఎన్ని కోట్ల శరీరాలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క శరీరాలలో ఏ మార్పు ఉండదు. ఇందుకనే మనం చెప్పబడుతూ ఉన్నాం. ఏమని అంటే, మాలలో ఏ విధంగా అయితే ఈ యొక్క దారం అనేటటువంటిది పుష్పాలన్నింటినీ కూడా అల్లుకుంటూ పోయి ఉంటుందో, అదేవిధంగా సమస్త మానవాళిలో కూడా పరమాత్ముడు సమానంగా వ్యాపించి ఉన్నాడు అంతర్యామి అయి అని మనం ఎందుకు చెప్తూ ఉన్నాము అంటే, మన శరీరంలో ఏ పరికరాలైతే మనకి ఇవ్వబడి ఉన్నాయో ఈ యొక్క ప్రపంచాన్ని పరిచయం చేసుకోవడం కోసము, ఈ యొక్క ప్రపంచాన్ని మనం తెలుసుకోవడం కోసము, ఈ యొక్క ప్రపంచాన్ని మనం అనుభవించడం కోసము, ఈ యొక్క ప్రపంచం ద్వారా మనం సుఖించడం కోసము, ఈ యొక్క ప్రపంచం ద్వారా మనం ఆనందించడం కోసము. ఆనందము అంటే సుఖము అని అర్థం ఇక్కడ. కనుక ఈ శరీరంలో ఏవేవైతే ఇవ్వబడినాయో ఆ యొక్క అవయవాలు అంటే ఆ యొక్క ఇంద్రియాలనే సమస్త ప్రాణులలో కూడా సమానంగా నిర్మించబడి వాటిని ప్రకాశింపజేస్తూ ఉంటాడు పరమాత్ముడు. ఈ యొక్క నిర్మాణాత్మకమైనటువంటి శరీరాల్లో ఏ మాత్రము మార్పు ఉండదు. ఇక్కడ ఏ పరికరాలు అయితే ఉన్నవో ఆ ఏ పరికరాలు ఈ యొక్క ప్రపంచంలో ఎన్ని జీవరాశులు ఉన్నా కూడా ఆ యొక్క సమస్త జీవరాశులలో కూడా ఈ ఇంద్రియాలే ఉంటాయి. అంటే అర్థం, ఒకే పరమాత్ముడు ఉంటేనే ఈ యొక్క కార్యాన్ని అనేటటువంటిది చేయగలడు. అందులో ఉన్నటువంటి జీవరాశులు వేరు వేరు తత్వాలతో ఉంటారు గనక ఆ యొక్క పరికరాలను వేరు వేరు విధానాలలో వేరు వేరు సుఖాల కోసం వాటిని ఉపయోగించి వేరు వేరు భావాలతో మనకు తెలియబడుతూ ఉంటారే తప్ప జీవునిలో మార్పే తప్ప శరీరాలలో ఏ మాత్రమూ మార్పు ఉండదు. మనం ఏ చెవి ద్వారా అయితే వినే శక్తిని కలిగి ఉన్నామో సమస్త ప్రాణులు కూడా ఆ చెవి ద్వారానే వినే శక్తిని కలిగి ఉంటాయి. అంటే ఈ యొక్క వినే శక్తి ఒక్కొక్క జీవరాశిని బట్టి వేరువేరుగా ఉండవచ్చునేమో కానీ శబ్దాన్ని గ్రహించేటటువంటి శక్తి ఒక చెవికే ఉంటుంది. ఆ యొక్క చెవి అనేటటువంటిది ఇంకా వేరే ఒక పనిని చెయ్యలేదు. ఆ విధంగా కనుక మనం చూసినట్లయితే మనం ఏ చెవి ద్వారా అయితే ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి శబ్దాలను తెలుసుకుంటూ ఉన్నామో సమస్త మానవులు కూడా ఆ చెవినే ఉపయోగించి ఈ యొక్క శబ్దాలను గ్రహించబడుతూ ఉంటారు. అదేవిధంగా ఏ చర్మం ద్వారా అయితే మనం స్పర్శను తెలుసుకుంటూ ఉన్నామో సమస్త ప్రాణుల్లోనూ ఆ స్పర్శే వాళ్ళకి స్పర్శను తెలియజేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనం ఏ కంటితో అయితే ఒక వస్తువుని చూస్తూ ఉన్నామో ఆ చూపు అనేటటువంటిది సమస్త మానవాళిలోనూ ఆ కంటిలో ఆ చూపే ఉంటుంది. అంతేకాకుండా ఏ ముక్కు ద్వారా అయితే మనం వాసన చూస్తూ ఉన్నామో ఆ యొక్క ముక్కులో ఉన్నటువంటి శక్తే సమస్త ప్రాణుల్లో ఉన్నటువంటి ముక్కు ఆ శక్తినే కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఏ నాలిక ద్వారా అయితే మనం రుచులను గ్రహిస్తూ ఉన్నామో ఆ నాలికే సమస్త ప్రాణుల్లోనూ రుచిని గ్రహింపజేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనం ఏ బుద్ధిని, ఏ మనస్సును, ఏ చిత్తాన్ని, ఏ అహంకార భావాన్ని ఉపయోగించి ఈ యొక్క శరీరం అనే దానితో ఏకమై ఈ యొక్క ప్రపంచ సుఖాల కోసం పరిచయాన్ని పెంచుకుంటూ ఉన్నామో సమస్త ప్రాణులు కూడా ఏ ఇంద్రియాలను కలిగి ఈ యొక్క ప్రపంచంతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. కనుక జీవులలో ఉన్నటువంటి మార్పే తప్ప ఈ యొక్క శరీర తత్వంగా ప్రకాశింపబడుతున్నటువంటి పరమాత్ముడిలో కానీ, అదేవిధంగా ఆ శరీరంలో ఆ ఇంద్రియాలను ప్రకాశింపజేస్తున్నటువంటి ఆ యొక్క పరమాత్ముని యొక్క చైతన్యంలో కానీ ఏ మాత్రము మార్పు ఉండదు. సమస్త ప్రాణులలోనూ సమానంగా వ్యాపించి సమస్తానికి కూడా ఆధారమై ఒకే తత్వంగా ప్రకాశిస్తూ ఉంటాడు పరమాత్ముడు. సూత్రము వలె, అంటే ఒక దారము ఒక మాలను ఏ విధంగా అంతర్భాగమై వాటి పుష్పాలన్నింటికీ కూడా ఆధారమై ఉంటుందో అదే విధముగా సమస్త ప్రాణులకు కూడా పరమాత్ముడు అంతర్యామి అల్లుకుని ఉన్నాడు సమస్త ప్రాణికోటిని కూడా. అలా అల్లుకోవాలి అంటే ఆయనకు ఒక రూపం అనేటటువంటిది గనక ఉన్నట్లయితే ఆయన ఆ విధంగా అల్లుకోలేడు. ఎందుకు అంటే పరిమితుడైపోతాడు. ఎప్పుడైతే రూపాన్ని కలిగి ఉంటామో అప్పుడు పరిమితులు అయిపోతాం మనం. కనుక ఎప్పుడైతే రూపం ఉండదో అతడే అనంతమై ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ విధంగా గనక మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రపంచంలోనే కాకుండా ఈ యొక్క విశ్వంలో కూడా ఎక్కడ ప్రాణికోటి ఉన్నా కూడా, ఎక్కడ జీవరాశి ఉన్నా కూడా, అది ఏ ఆకారంలో ఉన్నా కూడా వాటన్నింటికీ కూడా ఈ యొక్క పరమాత్మే ఆధారమై అంతర్యామి అయి ప్రకాశిస్తూ ఆ యొక్క శరీరాలను ప్రకాశింపజేస్తూ ఉంటాడు. మనకి ఈ యొక్క ఇంద్రియాలను ఇచ్చిన వాడు ఎవడు? మనం వాటిని నిరంతరము వాడుకుంటూ ఉన్నాం, నోటి ద్వారా మాట్లాడుతున్నాం. ఆ యొక్క నోటిని ఇచ్చినటువంటి వాడెవడు? ఆ యొక్క నోటిని నిరంతరము కాపాడుతున్నటువంటి వాడెవడు? ముక్కు ద్వారా మనం వాసన చూస్తూ ఉన్నాం. ఆ యొక్క ముక్కుని నిరంతరము కాపాడుతున్నటువంటి వాడు ఎవడు? ఆ యొక్క ముక్కులో ఆ వాసనను గ్రహించేటటువంటి ఆ వాసన శక్తిని నింపినటువంటి వాడు ఎవడు? అంతేకాకుండా ఈ యొక్క చర్మం ద్వారా మనం అనేక రకాలైనటువంటి స్పర్శలను గ్రహిస్తూ ఉన్నాం కదా, మరి ఆ యొక్క స్పర్శను గ్రహించే శక్తిని ఇచ్చినటువంటి వాడు ఎవడు? ఇవన్నీ మనం తయారు చేసుకోలేదు కదా. మరి ఇటువంటి అన్నీ కూడా మనకి స్పష్టంగా తెలుస్తూ ఉన్నాయి. అటువంటి తెలిసేటటువంటి విషయాలను కూడా మనం గ్రహించలేనటువంటి స్థితిలో మనం ఉన్నాము అంటే అది మన అజ్ఞానము తప్ప వేరొకటి కాదు. కనుక ఈ యొక్క శరీరం అనేటటువంటిది మనం తయారు చేయలేదు. అదేవిధంగా ఈ యొక్క శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులు కూడా మనకి ఈ యొక్క శరీరాన్ని తయారు చేసి పెట్టలేదు. ఎందుకంటే వారి దగ్గర కూడా దీనికి సంబంధించినటువంటి జ్ఞానం ఉండదు. వారు కేవలం నిమిత్త మాత్రులు. మనకి శరీరాన్ని పెంచడం కోసము, మనకి శరీరాన్ని కని ఈ యొక్క భూమి మీద చేర్చడానికి వాళ్ళు ఒక ఆధారమై వాళ్ళను ఒక నిమిత్త మాత్రంగా పెట్టుకొని పరమాత్ముడు ఈ యొక్క సమస్త కార్యాలను నిర్వహిస్తూ ఉంటాడు. కనుక పరమాత్ముడు అంటే ఎక్కడో ఒక గుడిలో రూపంతో మనకి కనిపిస్తాడు. అదేవిధంగా ఒక పటంలో మనకు ఒక ఆకారంతో కనిపిస్తాడు. అదేవిధంగా ఏదో ఒక లోకంలో ఉంటాడు. ఆ యొక్క లోకానికి మనం పోయి చేరాలి. ఇటువంటి అజ్ఞానం అనేటటువంటిది పనికిరాదు. భగవంతుడు అంటే పటానికి మాత్రమే పరిమితమైనటువంటి వాడు కాదు. పటంలోనూ ఉంటాడు, కానీ పటానికి పరిమితమైనటువంటి వాడు కాదు. విగ్రహంలోనూ ఉంటాడు, కానీ విగ్రహానికి పరిమితమైనటువంటి వాడు కాదు. అన్నింటికీ ఆధారమై సమస్తములోనూ తాను ప్రకాశిస్తూ ఉంటాడే తప్ప ఒకదానికి పరిమితమై ఒకదాని యందే స్థితుడై ఉండటం అనేటటువంటిది పరమాత్ముని యొక్క లక్షణము కాదు. కనుక ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. మనము నిరంతరము కూడా శరీరాన్ని వాడుతూనే ఉన్నాం. ఆ యొక్క శరీరంలోనే పరమాత్ముడు మనకు తెలియబడుతూ ఉన్నాడు. మనం చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే బహిర్దృష్టిని చాలించి అంతర్దృష్టిని కలిగి ఉండడమే. బహిర్ముఖంగా మన యొక్క ప్రయాణాన్ని అంతము చేసి అంతర్ముఖంగా మన యొక్క ప్రయాణాన్ని గనక మనం కొనసాగించినట్లయితే పరమాత్ముడు తప్పకుండా ప్రతి ఒక్కరికి దర్శనమిస్తాడు. ఆ యొక్క దర్శన శక్తితో మనలో జ్ఞానం అనేటటువంటి వికసించి మనకి జీవితాలు అనేటటువంటివి సంపూర్ణమైనటువంటి మార్గంలో, సంపూర్ణమైనటువంటి సుఖాలతో, సంపూర్ణమైనటువంటి ఐశ్వర్యాలతో, సంపూర్ణమైనటువంటి ప్రకాశాలతో కీర్తించబడుతూ కొనసాగుతాయి. కనుక మనం చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే ఆయన యందు దృష్టి పెట్టడమే, ఆయన్ని మనము ఆరాధించడమే. ఆరాధించడము అంటే స్మరిస్తూ ఉండడమే. మనకి అవసరమైనటువంటి సంపదలను అన్నింటినీ కూడా ఇచ్చేటటువంటి వాడు పరమాత్ముడు. ఆయనకి అటువంటి శక్తి ఉన్నది, అటువంటి సామర్థ్యం ఉన్నది. మనం ఏది కోరుకుంటే తద్రూపంగా మనకి శరీరాలను ప్రసాదించేటటువంటి వాడు పరమాత్ముడు. అటువంటి సామర్థ్యం కలిగినటువంటి పరమాత్ముడిని నీచమైనటువంటి జన్మల్లోకి పోయే విధంగాను, నీచమైనటువంటి కార్యాలు చేసే విధంగాను మనం కోరికలను అనేటటువంటివి కోరుకోకూడదు. ఉన్నతమైనటువంటి జన్మలు లభించే విధంగాను, ఉన్నతమైనటువంటి జన్మని పొందే విధంగాను, ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని పొందేటటువంటి అవకాశాన్ని మనం కోరుకున్నట్లయితే తద్వారా మన యొక్క ఇంద్రియాలన్నీ కూడా శుద్ధిపడి, అంటే ఆయనచే ప్రకాశింపబడుతున్నటువంటి ఈ యొక్క శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలన్నీ కూడా శుద్ధిపడి ఆయన జ్ఞానాన్ని అందులో నింపుకోబడినట్లయితే మనము ఈ యొక్క జనన మరణం అనేటటువంటి చక్రంలో నుంచి విడివడి ఆనంద స్వరూపులమై మోక్ష స్థితిని పొందుతాము. అదే మనం చేరాల్సినటువంటి ఆఖరి స్థితి. ఆ యొక్క మోక్షాన్ని కనుక మనం చేరనట్లయితే నిరంతరము మనము జనన మరణం అనేటటువంటి చక్రంలో తిరుగాడుతూనే ఉండాలి. ఎందుకు అంటే మనం ఏదో ఒకటి కోరుకుంటూ ఉంటాం, ఆ యొక్క కోరుకున్నటువంటి సంస్కారం అంతా కూడా మన చిత్తంలో చేరుతూ ఉంటుంది. ఆ యొక్క చిత్తం అనేటటువంటిది శ్రేష్టమైనదని అయి ఉంటే గనక మంచి జన్మలు వస్తాయి. అలా కాకుండా దుష్ట ప్రవర్తనకు సంబంధించినటువంటి సంస్కారం కనుక ఉన్నట్లయితే నీచమైనటువంటి జన్మలు వస్తూ ఉంటాయి. కనుక ఈ విధంగా కనుక మనం చెప్పుకుంటా పోతే పరమాత్మ యొక్క జ్ఞానము అనంతము. ఈ యొక్క విశ్వమే ఎంతవరకు వ్యాపించి ఉన్నదో మనం ఇంతవరకు గ్రహించలేనటువంటి పరిస్థితి. అటువంటిది ఈ యొక్క విశ్వములో ఎక్కడెక్కడ ఎటువంటి సృష్టి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవో మనకి ఏమాత్రమూ అర్థం కాదు. ఎందుకు అంటే పరమాత్మని యొక్క సృష్టిలో కాలు భాగం మాత్రమే మనం యొక్క ఈ సృష్టిని చూస్తూ ఉన్నాం. మూడు వంతుల భాగాన్ని అంతరిక్షంలోనే పరమాత్ముడు సృష్టింపబడి ఉన్నాడు. అక్కడ ఎటువంటి ఆకారాలతో జీవరాశులు ప్రకాశిస్తూ ఉన్నారు, వారు ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటూ ఉన్నారు, అక్కడ అసలు ఎటువంటి అద్భుతాలు జరుగుతున్నవో, అక్కడ ఎటువంటి వాతావరణం అనేటటువంటి ఉన్నదో, అక్కడ ఎటువంటి చిత్ర విచిత్రాలతో విరాజిల్లుతూ ఉన్నదో, అటువంటి విశ్వంలో ఉన్నటువంటి ఇటువంటి వింతలన్నీ కూడా మనం ఏమాత్రము గ్రహించలేము ఎప్పుడు పరిమితమైనటువంటి జ్ఞానం కలిగి ఉన్నప్పుడు. కనుక ఈ యొక్క ప్రపంచమే మన యొక్క గమ్యము కాదు, ఈ యొక్క ప్రపంచమే మన యొక్క జీవితము కాదు, మనం జీవించేటటువంటి ఈ యొక్క జీవితమే మనకి పరమ గమ్యమైనటువంటిది ఏమాత్రము కాదు. గనక మనం ధరించి ఉన్నటువంటి ఈ యొక్క శరీరంతోనే మన యొక్క జీవనం అనేటటువంటిది అంతము కాదు గనక ఈ యొక్క శరీరము పోయినా మరలా మనం పుడుతూనే ఉంటాం, మరలా మనం జన్మిస్తూనే ఉంటాం, మరలా మనం చస్తూనే ఉంటాం, మరలా మనం పుడుతూనే ఉంటాం. ఈ విధమైనటువంటి కాలచక్రంలో మనం నిరంతరము తగులుకొని ఈ యొక్క ప్రపంచంలో పడి ఇవే మనకి శాశ్వతమని, ఇవే మనకి పరమ గమ్యమని, ఇవే మనకి అనంతమైనటువంటి సుఖాన్ని ఇస్తాయని వీటి యొక్క భ్రమలో పడి సత్యాన్ని మరిచి ప్రవర్తిస్తూ ఉన్నాం. కనుక పరమాత్ముడు అంటే సర్వవ్యాపి, సర్వవ్యాపకుడు, సమస్తంలోనూ తానే ఉన్నాడు, సమస్తంలోనూ తానే ప్రకాశిస్తూ ఉన్నాడు, సమస్తము తానే అయి ప్రకాశిస్తూ ఉన్నాడు. కనుక అటువంటి పరమాత్ముని దర్శించాలి అంటే మనం చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే, పెద్దల ద్వారా మనకు అందినటువంటి సంపద ఏదైతే ఉన్నదో ఆ యొక్క సంపదను అనుసరించి మెట్టు మెట్టు మనం ఎక్కుతూ పోవాలి. మొదటిగా మనం ఇటువంటి జ్ఞానానికి అలవాటు పడాలి అంటే గుళ్ళు తిరగాలి, పూజలు చేయాలి, కీర్తనలు పాడాలి, భజనలు చేయాలి. ఈ విధంగా చేయడం ద్వారా శరీర శుద్ధి పడుతుంది. అంటే దీనిని కాయక శుద్ధి అంటారు. శరీరం అనేటటువంటిది శుద్ధి పడుతుంది. అంటే మనం ఆహారాన్ని శుద్ధిగా చేసుకుంటాము, ఆహారాన్ని ఒక పవిత్రంగా తింటాము, అది ఒక ప్రసాదంగా మనం స్వీకరిస్తాం గనక అటువంటి ఆహారం అనేటటువంటిది మన శరీరంలోకి పోయినప్పుడు ఆ శుద్ధత్వాన్ని మనకు కలిగిస్తుంది. కనుక ఈ యొక్క శరీరాన్ని ముందుగా మనం శుద్ధి చేసుకొని తర్వాత జపానికి మనం ఒక మెట్టు ఎక్కినట్లయితే అక్కడ ఇంత శ్రమతో కూడుకుని ఉండదు గనక ఒక నామానికి అలవాటు పడి ఆ నామజపం ద్వారా మనం ప్రయాణించినప్పుడు అక్కడ వాక్శుద్ధి మనకి ఏర్పడుతుంది. అంటే ముందుగా శరీరాన్ని శుద్ధి చేసుకొని తర్వాత ఈ యొక్క వాక్కును శుద్ధిపరచుకోవాలి. అంటే మనం మాట్లాడే మాట కానీ, మనం పలికేటటువంటి పలుకు కానీ ఇవన్నీ కూడా మనం జపం ద్వారా శుద్ధి చేసుకున్నట్లయితే అక్కడ మనకి వాక్శుద్ధి అనేటటువంటిది ఏర్పడుతుంది. ఇట్లా కాయక శుద్ధి, పూజల ద్వారా కాయక శుద్ధి ఏర్పడుతుంది, జపం ద్వారా వాక్శుద్ధి ఏర్పడుతుంది. ఆ వాక్శుద్ధి ఏర్పడిన తర్వాత ధ్యాన స్థితికి మనం చేరుకోవాలి. అక్కడి నుంచి కూడా ఒక మెట్టు ఎక్కి ధ్యాన స్థితికి చేరుకోవాలి. అక్కడ మనకి పరిపూర్ణమైనటువంటి జ్ఞానం లభించేటటువంటి అవకాశం ఉన్నది కనుక ఆ ధ్యానం ద్వారానే నిరాకారమైనటువంటి పరమాత్మని ఈ యొక్క బుద్ధి ద్వారా తెలుసుకునేటటువంటి అవకాశం ఉన్నది. అంటే ఆ యొక్క పరమాత్మను దర్శించేటటువంటి సామర్థ్యం బుద్ధికి మాత్రమే ఉన్నది కనుక ఆ యొక్క బుద్ధిని వికసింపజేసుకోవడం కోసం మనం మొదటి స్థానం నుంచి రెండో స్థానానికి, రెండో స్థానం నుంచి మూడో స్థానానికి అట్లా మెట్టు మెట్టు ఎక్కుకుంటూ పోయి ఈ యొక్క జ్ఞానాన్ని సంపాదించి పరమాత్మ స్థితి యందు తరించేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. పెద్దలు అందించినటువంటి ఈ యొక్క జ్ఞాన సంపదను మనం కాపాడుకొని తర్వాత వారికి కూడా అందించేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగీంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.